హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. పని అయితే ఈరోజు రెండో రోజు అండి, మొదలు పెట్టబోతున్నాం. పనులన్నీ అయిపోయినాయి. మేస్త్రి కూడా వచ్చేసాడు. అనిల్ ఆనంద్ అంటున్నాడు. అయిపోతే వెళ్ళిపోయి పని అయితే చేయాలన్నమాట. పని ఎంతవరకు వచ్చిందనేది సాయంత్రం అయితే చూపిస్తామండి. ఇప్పుడైతే పని టైం అయింది కాబట్టి వెళ్తున్నాం. ఇక
నిన్నటి దెబ్బకి అందరికి చిరుగు చాట అయిందండి. అందుకని ఈరోజు నిమ్మకాయ నీళ్ళు చేసింది. చేసావా?
నిమ్మకాయ పిండి ఆడ పెట్టాను.
పద కలుపు, తొందరగా కలుపు. చూడండి, పావు కేజీ నూనె పెట్టింది తలకి. రూపురేఖలే మారిపోయినాయి దెబ్బకి. పొద్దున్నే 5 గంటలకు లేచండి. కిటికీలు కట్టిన కర్ర చూపిస్తా, ఆడికెళ్ళి అయితే చూపిస్తాను మీకు. స్టాండ్లో ఇది ఇచ్చాను, సిమెంట్ కలిపాను, వచ్చాను అనమాట. చూపిస్తాను నాకు. ఇదిగోండి నిమ్మకాయలు అయితే కోసి పెద్ద గిన్నెలో చేసింది. కాకపోతే పంచదార లేదంట. సబ్జెత్నాలు కూడా తీసుకురా. ఎక్కువ నీళ్ళు కదండి, కొంచెం ఎక్కువ వేసాం అనమాట. సబ్జెత్నాలు కూడా సబ్జెత్నాలు అయితే మిస్ అంటండి, కనపడలేదంట. ఉన్నట్టయితే బాగుండేది. ఎండకి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి
ఈ రెండు చేతితో లేపి నేను పెట్టలేను, నువ్వు పెడతావు.
ఓపెన్ చేయలే. సరే రా, వెళ్తున్నా నేను. ఇదిగోండి పొద్దున్నే కుందు కొట్టేసేసాను అనమాట. ఇంకో కట్టకు పోసా, 2 స్టాండ్లు వేసుకొచ్చా. గొల్లపాలెం వెళ్ళి ఆ కర్రలో కట్టిని మొత్తం తీసేసి గోడలు మొత్తం తడిపా అనమాట. అయ్యా వచ్చాడు వచ్చాడు. Good morning, very good morning, thank you so much.
Very good, very good morning.
Yes,
అంత నొప్పి
video తీసి అందరికి పెడతారా?
తగ్గాలని ప్రభు ప్రార్థన చేయమని చెప్పోయా.
అవును.
ఎండ తీవ్రత తగ్గాలి, ప్రభు ప్రార్థన చేయాలయ్యా.
అయ్యో మొన్నటిదాకా ఎండలేదు, భయం వేసింది, వానలు పడిపోయి ఇంకా ఈ పని ఆగిపోయిద్దామని చెప్పి.
అవును,
గోడలు మొత్తం తడిపేసానయ్యా.
మంచి పని చేసావయ్యా.
కర్రలు తీసేసాను,
ఓకే, స్టాండ్లు తెచ్చావుగా.
స్టాండులు తెచ్చాను. కరిగింది రా పోయి. ఏందయ్యా ఎందుకయ్యా నవ్వుతున్నా? ఏం జోకేసాను?
ఇది మొత్తానికి ఏదో ఏదో కల్పిస్తున్నాడు నాకు. మరి ఏడా ఉంటాను
ఏ ఆడకెళ్ళ ఏడే ఉంటావు.
ఇదాక ఆ పని మీద ఉన్నాడండి.
అవునండి, ఏం చేస్తాం చెప్పండి మరి, మీకు వేడి చేయకూడదుగా.
ఎండ దెబ్బకి మమ్మల్ని చాలా భద్రంగా కాపాడుతున్నాడండి ఇంటికి ఓనర్ గారు.
అవును, మిమ్మల్ని కాపాడు.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాంటి ఓనర్ దొరకాలని ఎలకాలం ప్రార్థించండి.
అందుకే ఫోన్ చేయగల పరిగెత్తుకుంటూ వస్తున్నావు. ఇట్రా ఇట్రామా, ఇది నేను ఎత్తారా, ఇది పోయి నేను ఎత్తారా, కరిగిపోయింది రా. ఝాన్సీకి నేను దెబ్బకి పులుసు కారిపోయిందండి. అయినా సిమెంట్ వేస్తాను చూడండి. కూలి మనిషిని పెట్టుకోవచ్చు కదా అంటే నాకు నిద్ర కూడా పట్టదు ఇంకా అంటుంది. 700 ఇచ్చి కూలి మనిషిని పెట్టుకుంటానికి. అందుకని పాపం తప్పదరా, పొద్దున్నే వచ్చి చేస్తుంది. నవ్వు కూడా రావట్లే మొహానికి. కానీ ఇప్పుడు నవ్వి చూడండి వచ్చేటప్పుడు. ఇట్రా పైకి రా, పైకి రా. నిమ్మకాయ నీళ్ళు కూడా తాగు, మా కూడా కూర్చుని.
నా చేతులు బాగా పోయి
మా చేతులు కూడా అట్టగే ఉన్నాయి.
పోయి.
పట్టు. ఇటు ఏమో క్లాస్ ఇటు ఏమో నాకు ముందు మేస్త్రి గారు రాయి పెడుతున్నాడా?
అత్తయ్య
మీరందరూ నేను కాపాడుకున్న ప్రాణాలు, బాధ్యత ఉండక్కర్లా అన్నట్టు. హలో ప్రాణం.
థమ్స్అప్ లేకుండా థమ్స్అప్
థమ్స్అప్ వద్దు.
థమ్స్ అప్ టైం అవ్వలేదు ఇంకా.
కాదులేమ్మా, ముందు థమ్స్అప్ ముందు ఇస్తున్నారు అంటున్నాం.
ఆహా.
మొత్తానికి మనదే నేను చేస్తారు అక్కడ. పాపం పట్టిందా?
ఇక్కడ జరిగేది ఏంది, నువ్వు చేస్తుంది ఏంది? నీకు ఆరోగ్యం బాగాలేదు, పాపం మాట్లాడలేకపోతుంది, నవ్వలేకపోతుంది అని చెప్పి నేను చేపలు చేస్తున్నా. ఎనీ సెంటర్ ఎనీ టైం అన్నట్టు పని ఏదైనా పరిస్థితులు ఎట్టుండా మనకు మాత్రం నీసుంటే మాత్రం నా సాయం రంగేక. ఏ బాగా తొందరగా కానీ ఏమి అయ్యా బాబా వస్తున్నాను అయ్యా. ఐస్ తింటా
ఐసొద్దు
తినవయ్యా బాబు, చల్లగా ఉండిద్ది.
వద్దు బాబు, జలుబు.
జలుబు చేసిద్దా? అంతే తోడతమే పని.
వద్దా? ఏం తినద్దా?
అది ఎంత
నేను ఈ అన్నం చూసా, నేను అసలు నాకు ఆకలి కడిపోయింది.
ఇదిగోండి మా ఝాన్సీ పని అడ్డగోలుగా ఆపేసి చక్క కూర్చుని చేపలు చేసుకుని మాకైతే వండి పెట్టింది చూడండి.
బియ్యం.
ఎట్టుంది కూర, పర్లేదా? ఝాన్సీ నిమ్మకాయ ఉల్లిపాయ చేస్తా అన్నావు,
ఇది నేను పోతాను.
ఇటు తీసురా, నేను కొత్తరా.
ఆంధ్రాలోనే లేరు.
నాన్న
పంజాబ్ నుంచి పట్టుకొచ్చాంలే.
డాడ్
అన్నం తిన్నావు నువ్వు?
ఓ పక్క ఒకవైపు ఇంటి పని చేస్తా, ఓ పక్క మనకు తయారు చేసి పెట్టిందంటే ఆహారం.
అటు తిరిగి నవ్వుకుని చూడు, అదిగో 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 అటు తిరిగి నవ్వుతుంది చూడు, అక్కడ చూడు, అదిగో అదిగో అదిగో.
ఆ అమ్మాయి నీకు దొరకటం చాలా గ్రేట్. ఆ అమ్మాయి దొరకటం నీకు అదృష్టం.
అమ్మా నిజమేనయ్యా, ఏడ దొరికింది? ఆడ దొరికింది అయ్యో. అవుతుందో. నవ్వు వచ్చిందా? ఏ పెట్టుకో నువ్వు కూడా.
నేనేం బాగా తిన్నా, తింటే
ఈ
తినేసి వచ్చా, కూర వండుకుని తినొచ్చింది చూడు.
ఇది దీంతో తినలేదయ్యా, దోశ కూరతో తిన్నా.
అవునా?
లోటలో పోసి మంచిది అమ్మా.
ఏందమ్మాయి మాకు కానీ వేసేసి ఏందమ్మా నీకు లేకుండా కానీ కూర.
కాదని నాకు అది తింటే
ఝాన్సీ, లోటలో
నేను పెళ్ళైన కాడి నుంచి చూస్తున్నా, ఏ ఒక్క రోజన్నా ఎవరికైనా తగ్గించి పెట్టి నాకే పెట్టదు. గదంత పాపం ఒక్కోసారి నువ్వు తీస్తావా లేకపోతే భయం వేస్తుంది నాకు అన్నం చూసాను. ముందు వాళ్ళకి మూకిళ్ళు వెనక వాళ్ళకి నాకిళ్ళు అంటారే సామెత, అది మా వ్యవహారం.
టైం అయితే 2:30 అయిందండి. అన్నం తిని మళ్ళీ వచ్చాము. బొచ్చులు కప్పారు చూడండి వీళ్ళు, సిమెంట్ గట్టి పడుకోకుండా. అయితే నిన్న మనం అనుకున్నట్టే మధ్యాహ్నం అన్నం టైంకి అయితే మన ఇల్లు పూర్తిగా అవుట్ సైడ్ అనమాట. అంటే లోపల కాకుండా అవుట్ సైడ్ మొత్తం లేచిపోయింది కిటికీల వరకు. ఇప్పుడు లోపల గదులు డివైడింగ్ గోడలు ఉన్నాయి కదండి, ఆ గోడలు అయితే లేపుతాడు అనమాట. మ్యాక్సిమం సాయంత్రం 6, 6:30 దాకా మ్యాక్సిమం ఎంత అయితే అంత లేపుతాడు. ఇదిగోండి లాస్ట్గా పెట్టిన రాయి అయితే ఇది. పూర్తి లుక్ చూపిస్తాను ఒకసారి ఆగండి. చుట్టూరు ఈ అంతకుముందే కట్టినయే కాబట్టి అక్కడ నుంచి అక్కడ బాత్రూమ్ కూడా ఉంది కదా, అది ఈ శాల్తీలు 3 పెట్టి నిన్న ఈరోజు ఇక్కడ వరకు అయిందనమాట. ఇక ఈ వంటగది దీనికి ఒకటి ప్రాబ్లం అయింది. ఇక్కడ మనం హైట్ చూసుకుని ఓపెన్ కిచెన్కి బల్ల ఒకటి పెట్టాలి. ఇది ఆగిద్దాము ప్రస్తుతానికి. ఈ గోడలు అయితే పూర్తి చేస్తారు ఇప్పుడు ఈ లోపల. దాని సంగతి బావు. ఏది నక్క మొహం మనటిలే. హలో, నీ వంటగది ఆగిపోయిందిగా, నీ వంటగది ఇది ఆగిందండి. ఎందుకంటే బల్ల పోయాలి దీని మీద, బల్ల పోసిన తర్వాత కట్టుబడి అనమాట. ఆ దర్వాజాలు ఎవరు మధ్యలో గోడ అయిపోయింది. రెండు గదులకి డివైడింగ్ గోడ కడుతున్నాను అనమాట. పోతే ఆ చిన్న మొత్త కట్టాలి అక్కడ. తర్వాత ఇది ఒకేసారి లేపొచ్చు కానండి, అంత హైట్ మీద గోడ పడిపోయిందంట, బరువు కదా రాళ్ళు, అందుకని చెప్పి రేపు కడదామని చెప్పి ఒక ఎన్ని 1 2 3 4 రాళ్ళు వరుస కట్టాడు.
ఇప్పుడు ఈ అబ్బాయి కంకర తెస్తున్నాడు.
అన్నయ్య చెప్పానయ్య, నువ్వే చెప్పానయ్య.
అమ్మాయి
నువ్వు చేస్తావా వదినా?
ఈ అబ్బాయి కంకర ఏం చేస్తా? ఆ అబ్బాయిని అడుగు, కంకర ఎత్తుకెళ్ళ అబ్బాయిని.
ఈ నీ వంటగది కోసం ఈ కంకర లేకపోతే ఇప్పుడు అసలు ఈ పనే లేదు. ఎడక బయటగా
బయటికి కలుపు, బయటికి లేకపోతే కంకర పోయేస్తాడు.
ఏందా ఏ సినిమాలు సరిపోతుంది కదా.
అని కంకరలో పోసేసి ఆ సిమెంటు ఈ కంకర మొత్తం ఏకం చేసేసి
బుజ్జాదనా బుజ్జాదనా ఏంద్రా మాట్లాడవా?
కంకర.
ఇంకా సగం.
సరిపోయింది బొచ్చా. సమోసా పల్లీలే.
ఇటు ఇయ్యి నాలుగు. ఆహా ముందు నువ్వు నవ్వులే. ఆహా వద్దులే
నువ్వే ఏమన్నావు?
అమ్మా. అబ్బో హాయ్.
నీళ్ళు వేయాలి కదా.
అది వస్తుంది, అది అది వస్తుంది. ఇటు
ఇటు చూస్తలే.
ఇటు వెళ్ళి మా చూస్తాను. ఇది అది చూస్తున్నాడు. అటు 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 అడుగు
చిల్లు చిల్లు బో బో.
పెట్టుకున్నావు చూడు.
ఈ గోడ మీద కంటండి బల్ల.
దానికే దానికే
ఈ ఝాన్సీ అట్టే అట్టే తేలచి పడాలా
ఇక్కడ ఉండిద్ది కదా, ఆ నుంచి ఇసిరితే దీంట్లో ఉండబడేది ఇక్కడ పడిద్ది.
ప్లేట్లో అట్టు వేరే చేస్తా పడతాడు.
మళ్ళీ ఇంకొక నలిగిద్ది.
అరే
ఎందుకు వచ్చింది?
అవకాశం చేయి కూడా అప్పుడు ఎట్టు పెట్టి నా కొడుకు అంటాడు చూసే బిజ్జల దేవా అట్టు. ఆడు చెయ్యి అట్టగే పెట్టుకుని కూర్చున్నాడు పొద్దున్న నుంచి. అట్ట పెట్టరా ఇంకా ఇప్పుడు పైకి లేపుతున్నాడు.
ఇదిగో
అట్టగా అంటాడు.
నేను అందరు నిశ్శబ్దంగా ఉన్నారు, మాట్లాడండి ఏదో ఒకటే.
ఏం మాట్లాడతామమ్మా నువ్వు? మరకాన్ని చూపిస్తే
అలసిపోయారు.
మార్కాన్ని చాలు నీ ఫోటో పెడతాను అందాత ఇంక పెట్టలే. రే చెప్పాక మంద పెద్దదే మరకం, మీదంటే మాని చిన్నదని అంటుంది.
చెప్పావా? మరకం ఫోటో పెట్టు.
సాయంత్రం పెట్టిస్తా, రేపు చూపిస్తా.
మీ మరకాన్ని పెట్టండి, మా మారికి పెడతాం అది. అంతే. ఆ మార్కంటే అద్దగా తెలియదుగా.
సువ్వు నరకాలుగా
సుత్తెత్తురా
మానికంటే మొన్న వీడియోలో చూసిందిగా, అయాల పచ్చడి పట్టేటప్పుడు చూసిందిగా, అది మానిక అంటామని.
పచ్చడి ఇంతేనా ఈ బల్ల?
అంతే. ఆ రాయి అంతవరకే.
రాయంతే లోపల లోపల రింగుతో కూడా కొలతొచ్చు.
ఈ రాయికి పుడుతున్నా
చాలా కనిపిస్తుంది శంకర మరి.
చూద్దాం అక్క.
ఏం రాయి పగిలిపోయిందా?
ఎవరద్రా ఇది? ఎవరద్రా ఇది?
నాదే.
పెద్ద మొక్క ఇరిగింది కానీ.
అన్న ఇరిగిపోతుందన్న. రెండు.
వెళ్ళేది అప్పుడు అన్నయ్య నతికిచ్చాను మనం.
తీయక.
రే మరి నేను కడుక్కోవద్దు, నువ్వు కడుక్కో కాదు. కొద్దిగా నువ్వు, కొద్దిగా నేను, కొద్దిగా నువ్వు, కొద్దిగా నేను. కాదు.
జై ఓరిడా.